చూడండి, మనకు కూడా అప్పుడప్పుడు కలలు వస్తాయి. బైబిల్లో ఉంది, దేవుడు స్వప్నముల ద్వారా కూడా కొన్నిసార్లు మాట్లాడతాడు. కొన్నిసార్లు స్వప్నాలు తేటగా అర్థమవుతాయి, కొన్నిసార్లు మార్మికంగా ఉంటాయి. మనకు వచ్చిన స్వప్నములు వాటి యొక్క భావములు తెలుసుకోవాలంటే బైబిల్ బాగా చదివితే అర్థమైంది. తెలుసా మీకు? ప్రతి మనుషునికి తన జీవితాన్ని గూర్చి కావచ్చు, తనకు తెలిసిన వారి బ్రతుకులో కావచ్చు, సమాజ పరిస్థితులను బట్టి కావచ్చు, ప్రకృతి విలయాలను బట్టి కావచ్చు, దేవుడు తెలియజేసేటువంటి ఘట్టం ఉంటుంది. తెలుపుతాడు, ఆయన మాట్లాడతాడు. ఆ మాట్లాడే పద్ధతుల్లో స్వప్న దర్శనం ఒకటి. అందులో లోకస్తుల్ని తీసి పక్కన పెడితే క్రీస్తు యేసునందున్న మనకి దేవుడు మాట్లాడే పద్ధతుల్లో అది కూడా ఒకటి కనుక అది సరిగా వివేచించాలి అంటే అది దేవుని నుండి కలిగిందా, సాతాను నుండి కలిగిందా, మన భ్రమల్లో కలిగిందా అనేది వివేచించాలంటే బైబిల్లో ఎలాంటి ఘట్టాలు బాగా చదివితే అసలు వాటిని ఎట్లా గుర్తుపట్టాలి, వాటిని ఎలా వివరించుకోవాలన్నది అర్థమైంది. అలా కూడా కొంత సమాచారం మనం పొందుకోవచ్చు దేవుని దగ్గర నుండి, తెలుసా? అలా నేను చాలా విషయాలు దేవుని కృపలో తెలుసుకొని ముందుగానే కొన్ని విషయాలు జాగ్రత్త పడటం జరిగింది. తెలివి ఉండగానే కలిగేది దర్శనం, ప్రార్థనలో ఉన్నప్పుడు కలుగుద్ది దర్శనం, గాఢ నిద్రలో కలుగునది స్వప్నము. ఈ రెండిట్లో నుంచి దేవుడు మాట్లాడవచ్చు. ఎవరు మాట్లాడారు అనడానికి మనకు గ్రహింపు కలగాలంటే వాక్య అనుభవం ఉండాలి, సరిగా వివేచించాలి. ఇప్పుడు రాజుకు చెప్తున్నాడు, అయ్యా ఇప్పుడు ఇలా ఉంది, ఇక భవిష్యత్ ఎలా ఉంటుందో అని ఆలోచించుకుంటూ పడక మీద మీరు పరుండినప్పుడు ఇలాంటి ఆలోచనతో నిద్రావస్థలోకి వెళ్ళారు. చూడు, కలలో ఏమొచ్చిందో చెప్పట్లా, కల కనబోయే ముందు అతను ఏం ఆలోచించుకున్నాడో కూడా చెప్పాడు. ఎలాంటి ఆలోచన చేసుకొని నువ్వు పడకెక్కావు, నిద్రపట్టావు, ఆ నిద్రలో ఒక బ్రహ్మాండమైన ప్రతిమ నీకు కనిపించింది అన్నాడు. పెద్ద బొమ్మ కనపడింది, దాని ముఖం ఎలా ఉంది, ఈ రొమ్ము భాగం ఎలా ఉంది, ఉదర భాగం, పొట్ట భాగం, తొడల భాగం ఎలా ఉంది, పాదాల భాగం ఎలా ఉందని వర్ణించి చెప్పాడు. బంగారం, వెండి, ఈత్తడి, ఇనుము, మట్టి. బాగుంది కదా? ఇప్పుడు చూడండి, ఆ ప్రతిమను దేనికి పోలుస్తాడో చూడండి, అతనికి వచ్చిన స్వప్నాన్ని ఎలా వర్ణిస్తున్నాడో చూడండి. తర్వాత చదువు.
రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమకి అనుగ్రహించి ఉన్నాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. ఆయన మనుష్యులు నివసించు ప్రతి స్థలమందును మనుష్యులనేమి, భూజంతువులనేమి, ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు. వారందరి మీద తమరికి ప్రభుత్వము అనుగ్రహించి ఉన్నాడు.
ఆ మొత్తము ప్రతిమ మొత్తాన్ని కూడా బబులోను సామ్రాజ్యానికి పోల్చాడు.
ఆ ప్రతిమ అంటే ఆ బొమ్మ మొత్తాన్ని కూడా బబులోను సామ్రాజ్యానికి పోల్చాడు. బబులోను సామ్రాజ్యానికి పోల్చి ఏ టైంలో ఏ రాజు వస్తాడో, ఏ రాజు వచ్చిన టైంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో వర్ణించటం మొదలుపెట్టి, ఈ బబులోను సామ్రాజ్యానికి నువ్వు ఎలాంటి వాడవు అంటే బంగారు ముఖము వంటి వాడవు. చదువు తల్లి.
తామే ఆ బంగారపు శిరస్సు.
అద్దుగో నీవే ఆ బంగారపు తల. చదువు.
తాము చనిపోయిన తరువాత
నువ్వు పోయాక
తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును. అటు తరువాత లోకమంతా ఏలునట్టి మూడో రాజ్యం ఒకటి లేచును.
రాజ్యాలండి, ఒక రాజ్యము కాదు, ఎన్ని రకాల రాజ్యాలు వస్తాయో ఎన్ని రకాల రాజులు వస్తారో వర్ణించటం మొదలుపెట్టాడు. బబులోను సామ్రాజ్యాన్ని ఏలినటువంటి రాజులలో నెబుకద్నెజరు ఒక బంగారు ముఖము వంటి వాడు. తర్వాత ఇంకొక రాజ్యము లెగుస్తుంది, దాని టైంలో ఎలా ఉంటుంది. తర్వాత ఇంకొక రాజ్యము లెగుస్తుంది, దాని టైంలో ఎలా ఉంటుంది అని టోటల్ ఫ్యూచర్ మొత్తం కూడా అక్కడ అభివర్ణించాడు. ఇంట్రెస్ట్ ఉంటే ఇంటికి పోయి చదువుకోండి, అర్థం కాకపోతే దేవుని చిత్తం అయితే నన్ను అడగండి, లేదా బిడ్డలను అడగండి, చెప్తారు. ఇక్కడ మొత్తం అభివర్ణించి చెప్పినాక ఫైనల్లో ఏం జరిగిందో చూడమ్మా. స్వప్న భావమంతా అయిపోయినాక 46వ వచనం చదువు తల్లి.
అంతట రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింపి ఆజ్ఞాపించెను.
అంతటా రాజగు నెబుకద్నెజరు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను.
మరియు రాజు,
ఆగు అబ్బాయి, వింతగా ఉంది కదా, సాష్టాంగపడి నమస్కారం చేయటమే కాకుండా పూజించి నైవేద్య ధూపములు అంటే అతను ఒక దేవుడు అనుకున్నాడు ఈ నెబుకద్నెజరు. ఆజ్ఞాపించాడు. ఆజ్ఞయే జారీ అయింది కానీ దానియేలు వాటిని స్వీకరించాడని నేను నమ్మలేను. ఎందుకు నమ్మలేనంటే స్టార్టింగ్లో నేను తినే ఆహారం వాళ్ళకి పెట్టండి అని ఆజ్ఞాపించాడు. అయితే దానియేలు స్వీకరించాడా? స్వీకరించలేదు. ఇక్కడ కూడా ఈ పూజ ధూపదీప నైవేద్యాలు నేను దేవుణ్ణి కాదు బాబు, నా హక్క లేదని తిరస్కరించి ఉంటాడు. ఒకవేళ దానియేలు నాకు వద్దులే అన్న రాజ్యం ఫీల్ కాడు. ఏదో నా మీద గౌరవంతో గౌరవనీయమైన భావంతో ఏదో నాకు ఒక దండ తీసుకొచ్చి శాలువా తీసుకొచ్చి ఏదో సన్మానం చేస్తాం అన్నారు. వద్దులేనాయన, నాకు ఇష్టం లేదు అవన్నీ అంటే సరేలే అన్న అంటారు. అంతేగాని ఇతన్ని శిరచ్ఛేదం చేయండి అంటారా?
మీరే అనరు, ఇతన్ని తీసుకెళ్ళి గదిలో పడేసి కుమ్మండి అంటారా? ఎందుకురా కుమ్మేది అంటే సన్మానం ఒప్పుకోలేదు కాబట్టి. ఏం లేదు, ఈ పాయింట్ దగ్గర పెద్ద వివాదం జరిగింది, అందుకని చెప్తున్నా. దానియేలు పూజను అందుకున్నాడు, ధూపదీప నైవేద్యాలు స్వీకరించాడని కొంతమంది మాట్లాడిన మాటతో ఈ పాయింట్ ఊరక టచ్ చేసి వదిలేస్తున్నా. దానియేలు వాటిని స్వీకరించాడని పొందాడని లేదు, ఆజ్ఞాపించెను అని మాత్రం ఉంది. ఎవరు? రాజు ఆజ్ఞాపించాడు, దానియేలు అలాగునే పొందెను అని లేదు. ఎందుకంటే దానియేలుకు అన్నీ తెలుసు, దేవుని స్థానంలో తను లేడని తెలుసు, దేవుడికి చెందాల్సినవి తను పొందడని పొందకూడదని దానియేలుకు తెలుసు. కనుక ఖచ్చితంగా తిరస్కరించి ఉంటాడు. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పు. నా పాయింట్ ఏంటంటే, అసలు రాజు ఆ తర్వాత కొన్ని మాటలు రాయిస్తాడు చూడండి.
మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతే నీ దేవుడు దేవతలకు దేవుడను రాజులకు ప్రభువును మర్మములను బయలుపరచువాడనై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను.
అబ్బా, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడనై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చెను. చదువు.
అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతటితో ఆగాడా? ఈ నెబుకద్నెజరు అనేవాడు తర్వాత ఇంకో పని కూడా చేస్తాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోల అగ్నిగుండ ప్రవేశం అయిపోయిన తర్వాత పూజార్హుడు ఆయనే అని చెప్తాడు. ఆయనను ఎవడన్నా వ్యతిరేకించినా, ఆయనకు భిన్నంగా మాట్లాడినా వాడు, వాడి ఇల్లు, వాడి కుటుంబం మొత్తం భ్రష్టు పట్టిస్తాను, ఒక దారి చేస్తానని వార్నింగ్ రిలీజ్ చేసి టోటల్ బబులోను సంస్థానం మొత్తాన్ని ఆజ్ఞాపిస్తాడు. ఇప్పుడు ఈ ఇంత గొప్ప కార్యము జరిగించిన వాడు ప్రభు అయితే, ఆ ప్రభు అంత గొప్ప కార్యమును నెరవేర్చడానికి పూనుకున్నది ఒక పెద్ద గుంప, చిన్న గుంప. అది ఇక్కడ పాయింట్. ఓ పెద్ద గుంప, చిన్న గుంప, రైట్. నలుగురు. చిన్న మంద భయపడకు, నీదే రాజ్యం అన్నాడు. నేను అందుకు చెప్తున్నా, నా కోరిక నా బిడ్డలైన మీరందరూ కూడా ఒకే ఒక చోట పెద్ద గుంపుగా చేరి ఏదో తిరునాళ్ళలోకి వచ్చినట్టు సంతలోకి వచ్చినట్టు వచ్చి అలాగే వెళ్ళిపోవటం కాదు.
మీలో ఆత్మయందు ఏకమైన వారు, మనస్సు కలిసినటువంటి వారు, సహోదరులు సహోదరులు, సహోదరీలు సహోదరీలు. మీ ఆత్మీయతకు భంగం కలిగించేటువంటి ఏర్పాట్లు ఏవి చేసుకోవద్దు. డబ్బులు ఒకరికొకళ్ళు అప్పులు ఇచ్చుకోవటం, వడ్డీలు ఇచ్చుకోవటం ఐక్యత జడగొట్టిద్ది. ఇద్దరు ముగ్గురు సిస్టర్లు కలిసి ఒక గుంపుగా చేరి ప్రార్థన చేస్తున్నారు అనుకో, కొద్ది రోజులు ఆ ప్రార్థన సహవాసం తర్వాత ఈ ముగ్గురులో ఒక ఆమె ఇంకొక ఆమెను అప్పు అడుగుద్ది. ఆమె ఏం చేసిద్ది? దేవుని బిడ్డ కదా అని ఇచ్చుద్ది, లేకపోతే ఇప్పించిద్ది, మధ్యవర్తిగా ఉండి. పాపం తీసుకున్న మనిషికి ఆర్థిక స్థితిగతుల ఇబ్బంది వల్ల ఆ మనీ రొటేషన్ కాక ఇయ్యలేకపోయిద్ది. ఇయ్యలేకపోయినప్పుడు ఏమో ఆమెను సణుగుతూ ఉంటుంది, ప్రార్థనలు చేయంగానే సరికాదమ్మా, నమ్మకస్తురాలు అని రోజు ప్రార్థనకు వస్తున్నావు అని మాతో కలిసి ప్రార్థన చేస్తున్నావు అని ఇప్పించాను, ఇవ్వకపోతే ఎట్లా, నేను మధ్యవర్తిగా ఉండి ఇప్పించాను, వాళ్ళు నన్ను తిడుతున్నారు, ఇవో అని అక్కడ లొల్లి స్టార్ట్ అయింది. ఇక ఇచ్చిన పుచ్చుకున్న ఆమెకి దేవుని బిడ్డ అని చెప్పుకుంటుంది, ఆ మాత్రం కనికరం లేదా, మా ఇంట్లో గడవటమే కష్టంగా ఉంది, మరీ అంత దుర్మార్గంగా మాట్లాడుతుంది, ఆమెం భక్తురాలు, ఆమెం ప్రార్థన, నేను రానులేను. చిన్న గుంపులుగా ఏర్పడి ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొని రావాలి మనం. ఆ చిన్న గుంపులుగా ఏర్పడినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో కూడా చెప్పి దానికి ముందు చెప్తున్నా, మనం ఒక చిన్న గుంపుల వలె ఏర్పడాలి. మన సమాజాల్లో, మన ప్రాంతాల్లో, మన గ్రామాల్లో, మన ప్రదేశాల్లో పెద్ద గుంపులు కాదు, పెద్ద గుంపు అయిన మనం మిగిలిన టైములో ఒక చిన్న గుంపుగా ఏర్పడి కనీసం ఇద్దరు ముగ్గురుగా ఏర్పడి ప్రార్థన చేయాలి. మరుగై ఉన్న ఒక రహస్యాన్ని బయలుపరచమని ముగ్గురు ఏకమై ప్రార్థన చేస్తే దానియేలుకు దేవుడు దాన్ని బయలుపరిచినట్టు, ఆ కార్యము మరొక కార్యము రెండు కార్యాలను చూపించి బబులోను మొత్తాన్ని కూడా దేవుని ముందు సాగిలపడజేసినటువంటి ఆ నలుగురి వలె నీ గ్రామము, నీ ప్రదేశము, నీ ప్రాంతము పట్టబడునట్లు ఓ చిన్న గుంపుగా నీవు ఇద్దరు ముగ్గురుగా గ్యాదర్ అయి ప్రార్థన చేసి, పరిచర్య చేసి, సువార్త ప్రకటించి భక్తి సాధన చేయగలిగితే ప్రాంతాలు ప్రాంతాలే ప్రభావితమవుతాయి. లైవ్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి. మనము చిన్న గుంపులుగా చిన్న గుంపులుగా సిద్ధం కావాలి. కొంతమందికి భయం, మీరు చిన్న గుంపుగా తయారవ్వండి అంటే ఆ గుంపులో ఒకళ్ళు లేచి కూటం మొదలు పెడతారేమో అని, కూటం మొదలుపెట్టి అదొక చర్చి కడతారేమో అని. కట్టని ఎక్కడెక్కడ గుంపు అంతా నీ దగ్గరికి వచ్చి అంతా నీ ముందే కూర్చొని భజన చేయాలంది. ఆ పరిపక్వత వచ్చినప్పుడు, ఆ పరిపూర్ణత వచ్చినప్పుడు మనకు కావాల్సింది అదేగా. ఒక గుంపును సమకూర్చి నడిపించగల ఆ మెట్టుకు ఒక వ్యక్తి రాగలిగినప్పుడు దేవునికి స్తోత్రం.
నేను అడ్డగించను, పొర్రపాటును కూడా అడ్డగించను. కావాలనే కోరుకుంటాను నేను. ప్రతి సమాజంలో చిలకలూరుపేట టౌనే తీసుకుందాం. ఎన్ని ఏరియాలు ఉన్నాయి? గుండయ్య తోట ఉంది, గాంధీనగర్ ఉంది, నెహ్రూ నగర్ ఉంది, గాంధీపేట ఉంది, ఏమండి ఎన్టీఆర్ కాలనీ ఉంది, శాంతినగర్ ఉంది, ఇట్లా ఎన్ని ఏరియాస్ ఉన్నాయి, రకరకాల ప్రదేశాలు ఉన్నాయి. ప్రతి ప్రదేశంలో నుండి దేవుని కొరకు ఒక చిన్న గుంపు పని చేయటం మొదలు పెట్టాలి. రాగనపాలెం ఉంది, ఏమండి సంజీవ్ నగర్ ఉంది, ఆది ఆంధ్ర కాలనీ ఉంది, ఇట్లా ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి కదా ఓ పట్టణంలో. ఈ చిన్ని పట్టణంలో ఎన్ని విభాగాలు ఉన్నాయి. పెద్ద పెద్ద పట్టణాల్లో ఇంకా చాలా విభాగాలు ఉంటాయి. గ్రామాల్లోకి వచ్చేటప్పటికి బజార్లు వేసుకోండి, గ్రామం మొత్తం మీద ఒక చిన్న గుంపు. గ్రామాల్లో కూడా కొన్ని పెద్ద గ్రామాలు ఉన్నాయి, చిన్న గ్రామాలు ఉన్నాయి. చిన్న చిన్న గుంపులు, ఇద్దరు లేక ముగ్గురు లేక నలుగురు గుంపు తయారు కావాలి. తయారై వాళ్ళు దేవునికి విజ్ఞాపన చేసేవాళ్ళు కావాలి. దేవుని మహిమ గ్రామము చూచున్నట్లు, దేవుని మహిమ ఆ ప్రాంత ప్రజలు చూచున్నట్లు, దేవుని మహిమ, దేవుని ప్రత్యక్షత ఆ సమాజం చూచున్నట్లు సమాజం కొరకు మొరపెట్టే చిన్న గుంపులు కావాలి. యేసు ప్రభువు వెంబడించినటువంటి వాళ్ళు 5,000 కంటే ఎక్కువ మంది ఉన్నారు. కానీ 5,000 మందిని ఆయన లక్ష్య పెట్టలేదు. తెలుసు ఆయనకు వాళ్ళు ఎందుకు వచ్చారో. ఆయన చేసే అద్భుతాలు చూద్దామని కొంతమంది, అద్భుతాలు చేసి రొట్టెలు పెడతాడు, చేపలు పెడతాడు, ఆయన వెంట తిరిగితే ఆకలైనప్పుడల్లా ఆయనే కడుపు నింపుతాడు అని కొంతమంది, వేట కుక్కల్లాగా ఆయనలో లోపాలు పట్టుకుందామని కొంతమంది, అలా రకరకాలుగా వెంబడించారు. వాళ్ళు ఎవరినీ లక్ష్య పెట్టలా, ప్రకటించాడు. కానీ ఒక 12 మంది, 12 మందిలో మళ్ళీ ఒకడు దొంగ, 11 మంది ఒక చిన్న గుంపు అయితే, ఆ 11 మందిలో ఒక ముగ్గురిని విడగొట్టి మరో చిన్న గుంపును తన కొరకు ఏర్పరచుకున్నాడు. చూసారా? 11 మందే ఒక చిన్న గుంపు అయితే, ఆ చిన్న గుంపులో యోహాను, యాకోబు, సీమోను పేతురు, ఈ ముగ్గురిని సపరేట్ చేశాడు. చూడండి, మిగిలిన వాళ్ళ కొలత ఈ ముగ్గురి కొలత ఒకే విధంగా ఉంటుందా? లేదు, వీళ్ళు కొంచెం మార్పు కనపడతారు. చివరికి చెప్పాలంటే ఈ ముగ్గురుతోనే దేవుడు తన బలీయమైన సంఘమును ప్రారంభించాడు.
గనుకనే పౌలు మహనీయుడు గలతీ పత్రిక 2లో స్తంభములుగా ఎంచబడిన యాకోబు, యోహాను, కేఫా అంటే పేతురు, ఈ ముగ్గురి పేర్లు ప్రస్తావించాడు. యాయీరు ఇంటికి పోయినప్పుడు ఈ ముగ్గురే ఉన్నారు. ఏ ముగ్గురు? ఈ ముగ్గురే ఉన్నారు. రూపాంతరం, కొండ మీద రూపాంతరం చెందినప్పుడు ఈ ముగ్గురునే. గెత్సెమనే తోటలో ప్రార్థించేటప్పుడు ఈ ముగ్గురునే. ముగ్గురు. చూడండి, ఒక బలమైన జనాంగాన్ని, ఒక పెద్ద జనాంగాన్ని దేవుడు లక్ష్య పెట్టట్లేదు. ఒక సమాజం ప్రభావితం కావాలంటే, ఒక బబులోను సంస్థానం సంస్థానం కదిలించడానికి దేవునికి ఒక ముగ్గురు చాలు, ఒక ముగ్గురు చాలు, ఒక నలుగురు చాలు, ఒక ఇద్దరు చాలు, ఒక చిన్న గుంపు. ఎంతమందికి అర్థమవుతుంది ఈ మాట? చేతులు ఎత్తండి. దేవుని కొరకు అంకితమై, దేవుని కొరకు సమర్పించుకొని, దేవుని చిత్తం నెరవేర్చడమే జీవిత పరమావధి అన్నట్టుగా అంకితమై, అవసరమైతే దేవుని కోసం అగ్నిలో కాలి బూడిదైపోవటానికి కూడా సిద్ధపడి, దేవుణ్ణి తన ప్రాణప్రదంగా ప్రేమించినటువంటి వ్యక్తులు కలిగిన ఒక చిన్న గుంపు చాలు గొప్ప ఉజ్జీవం ఆ సమాజంలో మనం చూస్తాం. ఒక భక్తుడు అన్నాడు, దేవుని కొరకు తమను తాము అప్పగించుకోగలిగిన ఒక ఇద్దరు లేక ముగ్గురిని నాకు ఇవ్వండి, ఉజ్జీవం అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తా అన్నాడు. దేవుని కొరకు తమను తాము అప్పగించుకునే సమర్పణ కలిగిన ఒక ముగ్గురు లేక ఇద్దరు లేక ముగ్గురిని నాకు ఇవ్వండి, ఉజ్జీవం ఉజ్జీవం అంటున్నారు కదా, అది ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తా అన్నాడు ఒక దైవజనుడు.